సో నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Any doubt?
Yes sir. Sir అది యాక్చువల్‌గా జనరల్ లెడ్జర్ అకౌంట్‌లో కొన్ని ఫీచర్స్ చూపించట్లేదు సార్ నాకు.
A features? So done, discussion చేద్దాం. ఓకే, ఇంకా రిమైనింగ్ వాళ్ళకమా? రిమైనింగ్ వాళ్ళకి any doubts? Please confirm.
Hello sir,
చెప్పండి చెప్పండి.
ఇక్కడ OB 53 retain earnings ఉంది కదా,
అవును,
దాంట్లో X2 100 100 100 and values ఎందుకు తీసుకుంటాం సార్?
అక్కడ మనము ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్ కానీ ఏదో ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం క్రియేషన్ చేసి ఉంటాం జిఎల్స్లలో, దాంట్లో ఒక జిఎల్ని అక్కడ అసైన్ చేసుకోవాలి, ఎక్స్పెన్స్ కానీ ఇన్కమ్ కానీ. బట్ డిఫాల్ట్గా 100 100 అని పెట్టుకుంటాం, అంతే ఎనఫ్. బట్ రియల్ టైంలో చేసేటప్పుడు మనం ఒకటి డిఫైన్ చేసుకుంటాం. అంటే ఏంటి, ఎప్పుడైనా కానీ ఒక ఇయర్ నుంచి ఇంకో ఇయర్కి డేటాని ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు, అంటే క్లోజింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో 31 మార్చ్లో నెక్స్ట్ ఇయర్కి అది ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది. ఎక్స్పెన్సెస్ని ఇన్కమ్స్ని ఎప్పుడు కూడా నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయము. సో ఆ ఎక్స్పెన్సెస్ని ఇన్కమ్స్ని లయబిలిటీస్ గాను లేదంటే అసెట్స్ గాను మార్చుకొని మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. మీనింగ్ ఏంటి రిటైన్ ఎర్నింగ్స్ అంటే? నిన్న డిస్కషన్ చేసాంగా, మీనింగ్ ఏంటి?
బ్యాలెన్సెస్ క్యారీ ఫార్వర్డ్ చేస్తారు sir next year.
Carry forward చేస్తాం sir, one financial year to.
so అక్కడ ఒక జిఎల్ని మనం ఒకటి క్యారీ ఫార్వర్డ్ పెట్టుకున్నాం ఎగ్జాంపుల్ లెక్కన ఒకటి, అది లయబిలిటీ కావచ్చు అసెట్ కావచ్చు. జస్ట్ అక్కడ మనం 100 100తో మనం చేసుకున్నాం. నువ్వు జిఎల్స్ క్రియేషన్ చేసేటప్పుడు కంపల్సరీగా లయబిలిటీస్ ఉంటాయి, అసెట్స్ ఉంటాయి. దాంట్లో ఒక జిఎల్ని అక్కడ పెట్టుకుంటాం అంతే, క్యారీ ఫార్వర్డ్ చేయడానికి. దానికి ఎగ్జాంపుల్గా జస్ట్ 100 100గా పెట్టుకుంటాం అంతే.
Okay sir, thank.
Okay, clear. ఇంకా అండి ఎనీ డౌట్స్? Okay done. ఇప్పుడు మనకు వచ్చేసి జిఎల్ పోస్టింగ్ చేస్తున్నాను. FB50లోకి వెళ్తున్నా. FB50 screen ఇలా ఉంటుంది. FB50 screen ఈ విధంగా ఉంటుంది. ఓకే, చూడండి, tree on, company code, hold, simulate, park, editing options ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ enter GL account document, company code LIT1. ఈడ మీ కంపెనీ కోడ్ ఉందా లేదంటే వేరే కంపెనీ కోడ్ ఉందా అనేది మీరు చూసుకోవాలి. మీరు వేరే కంపెనీ కోడ్ ఉన్నాయనుకో, ఈ ప్లేస్లోకి నీ కంపెనీకి సంబంధించిన జిఎల్స్ అని షో చేయదు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నా. ఒకసారి FS00లోకి వెళ్ళి చూస్తాను జిఎల్స్ ఏమేమి ఉన్నాయో. FS00 enter. So FS00లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కంపెనీ కోడ్ నా కంపెనీ కోడ్ ఉందా లేదంటే వేరే కంపెనీ కోడ్ ఉందా అనేది మీరు చూసుకోవాలి. సో అదే అనమాట. ఇక్కడ కొందరికి ఈ స్క్రీన్ రాకపోవచ్చు. ఈ స్క్రీన్ ఎలా ఉంటుందంటే కొందరికి ఇలా స్టార్టింగ్ వచ్చేసి ఉంటుంది, ఇలా చూపిస్తుంది కొందరికి. సార్ ఇలా చూపించినప్పుడు సార్ నాకు మీరు నిన్న మీరు చేసిన లాగా నాకు రాలేదు సార్ అని చాలామందికి డౌట్ వస్తుంది. ఓకే, సో అప్పుడు మనకి సెట్టింగ్స్, హైరార్సీ డిస్ప్లే, సెట్టింగ్స్లో వెళ్ళి హైరార్సీ డిస్ప్లేకి వెళ్తే don't display navigation tree ఇది కానీ ఇచ్చావనుకో, ఒకసారి బ్యాక్ వచ్చి ఆ స్క్రీన్లోకి వెళ్తాను చూడండి, /n. ఇప్పుడు మళ్ళీ FS00 వెళ్తా, ఇలా వచ్చేస్తుంది, ఈ విధంగా వచ్చేస్తుంది. ఆ స్క్రీన్ పెడితే మీరు ఏం చేయాలంటే నాకులాగా రావాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి హైరార్సీ డిస్ప్లేలోకి వెళ్ళి display accounts in navigation tree ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసుకొని ఓకే ఇవ్వండి. ఇప్పుడు నేను ముందు ఎలా పెట్టానో ఆ విధంగా వస్తుంది స్క్రీన్. చూడండి, ఒక ఏదైనా ఒక సెట్టింగ్ మార్చినామంటే బ్యాక్ వచ్చి మళ్ళీ పోవాలి, /n. ఇప్పుడు మళ్ళీ FS00 వెళ్తా, ముందు స్క్రీన్ లాగా వచ్చేస్తుంది చూడండి, ఇలా వచ్చేస్తుంది. లేదంటే ఆ స్క్రీన్ కనబడుతుంది. ఇప్పుడు 2 టెక్నికల్ పాయింట్స్ చెప్పాను మీకు. ఒకటి, డేటా లాక్ పడినప్పుడు మీరు వర్క్ చేస్తున్నప్పుడు లాక్ పడిపోతుంది. అప్పుడు SM12లోకి వెళ్ళి మీ యూజర్ ఐడి తీసేసి లిస్ట్లోకి వెళ్ళి అక్కడ ఉండేటి వాటిని డిలీట్ చేసి మళ్ళీ ఎంట్రీస్ యాజ్ యూజువల్గా పాస్ చేసుకోండి. అది ఒక టెక్నికల్ పాయింట్. తర్వాత FS00కి వెళ్ళి ఇలా మీ ఈ స్క్రీన్ మీకు రాకపోతే సో అది వచ్చేసి సెట్టింగ్స్లో వెళ్ళి హైరార్సీ డిస్ప్లేలోకి వెళ్ళి అక్కడ ఆప్షన్ వేరే దాంట్లో యాక్టివేషన్ చేసుకొని మీరు చేసుకుంటే ఈ స్క్రీన్ ఫుల్ వచ్చేస్తుంది, ఫుల్ స్క్రీన్. ఇలా రావాలంటే మళ్ళీ మార్చుకోవాలి అక్కడికి వెళ్ళి. ఇలా టుడే 2 టెక్నికల్ పాయింట్స్ డిస్కషన్ చేశాను. ఈ వీలైతే రాసుకోండి, ఓకేనా? డన్. ఇప్పుడు నేను ఈ స్క్రీన్లో ఉన్నాను. ఈ స్క్రీన్ ఇలాగే పెట్టేసి నేను FB50లోకి వెళ్ళి ఎంట్రీ పాస్ అయ్యాలి. ఈ స్క్రీన్ ఇలాగే ఉంటుంది. ఇలాంటి సెషన్లు ఇక్కడ ఉన్నాయి కదా, 3 సెషన్లు కనబడుతున్నాయి. ఇలాంటి సెషన్లు మ్యాక్సిమం 6 ఓపెన్ చేసుకోవచ్చు. 6 కన్నా ఎక్కువ ఓపెన్ చేసామంటే లాక్ అయిపోతుంది సిస్టమ్.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ నా కంపెనీ కోడ్ ఉందా వేరే కంపెనీ కోడ్ ఉందా అని చూసుకోవాలా. ఇక్కడ LIT1 ఇది నా ప్రజెంట్ కంపెనీ కోడ్. వేరే కంపెనీ కోడ్ ఉందనుకోండి, వేరే సంబంధించిన GLs అని షో చేస్తుంది నీకు. ఒకవేళ మార్చుకోవాలనుకుంటే కంపెనీ కోడ్లోకి వెళ్ళి ఇక్కడ నా LIT1 ఉంది కదా, ఈ కంపెనీ తీసేసి నేను వేరే కంపెనీ పెట్టుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్ Geo1 అని పెట్టాను. ఇప్పుడు చూడండి ఇక్కడ Geo1 అని వచ్చింది, అంటే వేరే కంపెనీలోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు మళ్ళీ నా కంపెనీలోకి రావాలి అంటే ఏం చేయాలి, మళ్ళీ కంపెనీ కోడ్ మార్చాలి. Geo1 తీసేసి LIT1 పెట్టాలా. అట్లా కంపెనీ కోడ్లు మార్చి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలంటే ఇక్కడ కంపెనీ కోడ్ మార్చుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చిందా LIT1. ఇది చాలా మనం ఏ కంపెనీ కోడ్లో ఉన్నామో చూసి ఎంట్రీస్ పాస్ చేసుకోండి. ఒకవేళ నువ్వు 2-3 కంపెనీ కోడ్లు మెయింటైన్ చేస్తావు అనుకో, సో నువ్వు ఏ కంపెనీలో ఏం పోస్ట్ చేయాలనుకుంటున్నావో ఫస్ట్ ఏ కంపెనీ కోడ్లో ఉన్నావో ప్రజెంట్ దాన్ని చూసుకోవాలి. దాన్ని చూసుకోకుండా అయితే మనం పాస్ చేయకూడదు. ఓకే, సో అది.